ఈరోజు అయితే మా స్కూల్లో ఎగ్జామ్ జరిగింది. ఇది చూడండి ఫ్రెండ్స్, ట్వంటీ ఫైవ్కి ట్వంటీ త్రీ వచ్చాయి.
ఉమ్,
ఇక్కడేమో గుడ్ పెట్టారు. మ్యాథ్స్ అయితే త్రీ పేజెస్ ఇచ్చారు. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇవైతే ఈజీ,
అది చూడు.
ఇవి కూడా ఈజీ ఫ్రెండ్స్.
ఉమ్. డ్రాయింగ్ వేసావా?
వేసాను.
మాకు చూపించవచ్చు కదా కొంచెం.
అయ్యో, ఎన్ని కమ్మలు ఉన్నాయో అన్నీ చూపించరాదు.
డ్రాయింగ్స్ ఏం వేసావు?
అదే డ్రాయింగ్ అంటే.
అయ్యో,
ఇదిగోండి ఫ్రెండ్స్ బటర్ఫ్లై.
బటర్ఫ్లై అది. అబ్బా, భలే ఉంది కదా.
మంచిగా పెట్టు, మంచిగా పట్టుకో.
క్యూట్గా ఉంది.
అది పడాలి కదా, మంచిగా పట్టుకో.
ఫైవ్ మార్క్స్ ఫోర్ మార్క్స్ వేసారా? అది గుడ్. ట్వంటీ త్రీ వచ్చా ట్వంటీ ఫైవ్కి?
చైది ఓ మరదకి
ఆహా,
ఎందుకు మాట్లాడుతున్నా వీడియో తీసా.
బాగుంది. డ్రాయింగ్స్ బాగా వేసావు బాబు నువ్వు.
మంచిగా పెట్టమని.
అది వెరీ గుడ్.
నాకు కొన్ని.